దహన బలులను అర్పించుట యెహోవా సంతోషించును. ఆలోచించము, బలులు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. అందుకనే ఇదే అధ్యాయం, క్షమించండి, 10వ అధ్యాయం, 10వ అధ్యాయం, 10వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు చూడండి. సమూయేలు ఏమంటాడు చూడండి, నాకంటే ముందు నీవు గిల్గాలుకు వెళ్ళగా దాన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ యొద్దకు దిగివత్తును. నేను నీ యొద్దకు వచ్చి నీవు చేయవలసిన దాన్ని నీకు తెలియజేయ వరకు నువ్వేం చేయి, 7 దినములు అచ్చట నిలిచి. ప్రభు ఈ మధ్యాహ్నం కాసేపు మాట్లాడుతున్నాడు, నా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, ఏలింలో ఉన్న నాచారంలో ఉన్న నా కుమారుడా, నేను కూడా నీ దగ్గరికి వస్తాను, నీతో మాట్లాడతాను, నీతో సంభాషిస్తాను, నేను ఏం చెప్తాను అది నువ్వు.